నీ పైసలు నా పైసలు ఒకటే.
మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిస్తే అతని కంటే చుట్ట.
నాకు తమ్ముళ్ళలాగా నేను చూసుకుంటుండే.
ఎవరున్నారు నాకు? నువ్వు తప్ప.
లేదు.
ఏమైందా నీకు? కాళ్ళు నొప్పి ఉన్నాయి మొన్నటి నుంచి. ఇగో అది అవుతుంది, ఎర్ర అవుతుంది చూడు ఇగో.
అరే బాధపడరు, ఎంత టెన్షన్ పడారు అరవై, నేను ఉన్నా కదా.
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా.
నన్ను తినే టైంలో టిఫిన్ తిన్నారా మీరు?
ఎట్లుంటది మరి మనతోని?
ఇక పైసలు వచ్చినాక తీసుకుంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవని.
ఇదేనా?
ఇదే.
స్నేహమేగా జీవితం అనుకున్నా.
ఆయన 10 మందికి తిని పెట్టేటోడు రోడ్డు మీద కూర్చొని తింటుండు.
ఇప్పుడు
ఏం చేయను, అంతా నా తల రాత. స్లీవు మడత పెట్టి కాలరగా రేసుకొస్తూ జూలు విదిలిస్తే జుమ్ము జుమ్మారే.
సో ఇప్పుడైతే మేము గంగు దగ్గరికి వచ్చేసినాము. ఇగో ఇదే ఇల్లు. పనుకున్నాడేమో. ఇప్పుడు లేపి అదే ఆ చైన్ కోసము ఇడిపిద్దాం అనుకున్నాం కదా, ఆ చైన్ కోసం మాట్లాడి అది ఎంతకు పెట్టిండు, ఏడ పెట్టిండు, ఏడ పెట్టిండో చూసేసి అది ఎంత అయిందో చూసి ఆ చైన్ అయితే ఇడిపిద్దాం ఇప్పుడు. ఆ పైన పనుకుండంట. సో అది లేపుదాము. ఏమో అన్నీ ఏమేమో లొల్లీలు పెట్టుకుంటాడు, ఏమేమి చేస్తాడు ఏమో, అసలు ఎవరు చెప్పలేడు, చేయలేడు.
కాదని అసలు ఎందుకు చేస్తుండు ఇట్లా? చైన్ గిరి పెట్టుడు ఏంది ఆయన?
ఏమో అన్నా, ఏమో అర్థమవుతలే.
స్విగ్గీ చేసుడు ఏంది?
ఇక అది ఏంది ఇక మనం మనకు తెలియదన్నా. ఇగో ఆయన చెప్తే అర్థమవుతుంది. ఆయన ఎవరు ఏం చెప్తలేడు. ఆ రోజు పోయి చూసినా కదా, ఎంత అడిగినా నేను అడిగితే అసలు చెప్తలేడు.
అవు.
నాకేమో నువ్వు చూసినందుకు చైను నేను గమనించిన, అసలు నేను ఎవరు గమనించకపోతుండే. నువ్వు గమనించినందుకు నేను చూసి అడిగితే అప్పుడు చైన్ కోసం చెప్పిండు. ఇక ఇప్పుడు
ఆయన 10 మందికి తిని పెట్టేటోడు రోడ్డు మీద కూర్చొని తింటుండు.
ఏం చేయను, అంతా నా తల రాత.
మనతో ఎంత అవుతుంది అంత నేను చెప్తగలుగుతానన్న. ఇక ఆయన అనేది ఆయనకు ఉండాలి.
అవు.
ఇక ఆయన నేనైతే వీడియోలు చేయాలని నాకు ఇష్టం ఉంది, ఆయన చేయాలని చెప్పి. ఎందుకంటే నాతోనే ఆయన వీడియోలు చేపిస్తుండే, ఆయననే వీడియోలు చేయకుండా అయిపోయిండు.
ఇప్పుడు నువ్వు ఇస్తావు నా చైన్కి పైసలు?
ఇద్దామన్నా. ఇక మా ఒక ఎంబడ తిరిగినాం మనం. ఇగో ఆపద ఉన్నప్పుడు ఆదుకోవాలి.
అవునన్నా.
ఇప్పుడు నాకేమన్నా ఆపద ఉందనుకో ఆయన ఆదుకుంటాడు కదా.
అవు.
ఫ్రెష్ అప్ కాలేదు నేను తెలుసా. డోర్ బిక్కున్నాడు ఉంది కదా అన్న.
రారా రాండి పనుకురు చూడనా మంచిగా ఇద్దరు.
లేపనా ఆయన, లేపుగా చైన్ ఏంది ఫస్ట్ కానీ అన్న.
కానీ చైన్ పోతే నాకు ఆఫీస్ లేట్ అవుతుంది. నా లేవనా గంగుబాయ్?
ఏమైందన్నా?
ఏం కాలే, ఏమైనా అవుతుందో చెప్తా కానీ లేవు నాడు పోదాం నాడు. రాత్రి ఏం మాట్లాడినా చైన్ కోసం పోదామని చెప్పినా నాడు తొందరగా వెళ్ళిపోదాం నాడు, పనులు ఉన్నాయి
లేవండి. నాకు ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి నిద్ర.
ఆడుకోవాలి. ఏముంది ఏమొద్దు?
వద్దానా? పైసలు వచ్చినా విడిపించుకుంటా.
సరే పైసలు వచ్చినాయి ఇప్పుడు,
ఏ ఓని అన్న వస్తు ఏ వాడే అన్న.
జీతం పడ్డదా నీకు?
అన్న నువ్వు లేపనా, బొంత గింజ అట్లనే చేస్తాడు ఆయన.
ఏమద్దా నువ్వు లేస్తావా లేవా? నీళ్ళు పోస్తావా? లో లో ఏ లో లో గంగా నాడ హాల్లో కూర్చున్నాం, నడుతారా మాట్లాడేది ఉంది ఇక్కడ.
ఏమైందా నీకు?
దా దా జల్దీరా
మనము వెళ్ళిపోతే మంచిది. వీళ్ళతో ఉంటే ఇట్లనే ఉంటుంది, ఊరికే వచ్చి తెచ్చుకుంటారు.
కూర్చో. ఫోన్లుగా ఫోన్లు ఈడ పడేసిండు, ఆడపన్నాడు. ఎవరన్నా ఇంట్లోకి తీసుకొని పోతే
ఎందుకు తీసుకోతారా నువ్వు? అన్ని కొత్త మాట్లాడతావు.
ఎందుకు తీసుకోపోతారంటే అరే దొంగలు లేరా? చూడు ఫోన్లు వస్తున్నాయి, ఎందుకైనా ఫోన్లు వస్తున్నాడు.
మాకు చైన్ ఒక లెక్క, నా చైనే పోయింది, ఎందుకు మాకు ఫోన్ కూడా వద్దు.
ఫోన్కి అమ్మాయి రాదురా, అయిపోతుంది.
అమ్మేస్తాడు మా గురించి అన్న అమ్మేస్తాడు.
నీ గురించా అంటే ఎన్ని రోజులు ఈయన కోసం పెట్టినావు మళ్ళా
ఏ కాదన్నా మజా కాదుతున్నా. నువ్వు నిద్రకేం లేపి వాళ్ళ ఫోన్ కెమెరాలు పెడితే ఏం చేస్తాం, ఏం చెప్పాలి చెప్పు.
మళ్ళా ఎందుకు నిద్రకి వెళ్ళేసినట్టు అది ఫోన్ అది తీసుకోవాలి కదా చైను.
తీసుకుందామన్నా, ఇక పైసలు వచ్చినాక తీసుకుంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవని
కరెంట్ లేదు, ఏం లేదు, ఫ్యాన్ లేదు, ఏం కానా
ఎలా నాన్న నువ్వు ఎంత పొద్దుగాల ఎందుకు వస్తావు? నీకు మెలకు వస్తే మా దగ్గరికి వచ్చేస్తావా?
ఇది పొద్దుగాల. అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
మరి
జనాలు చూడ ఎంత అవుతుంది టైం. అరే ఏందిరా 11 అవుతుందిరా.
మేము రాత్రిపూట ఆయన డెలివరీ పోయేసి వచ్చిండు, ఈ టైం దాకా మీరు ఎందుకు వస్తారో ఏమో నాకు అర్థం కాదు.
ఎందుకు వస్తున్నావు అంటే ఏందిరా బా, చైన్ పోతుంది అనవసరంగా, దానికోసం అని వస్తున్నా.
చేను గిరి పెట్టిండే అన్న.
అవు మళ్ళీ గిరి పెట్టినావు అందుకనే అంటే నా పోయి ఇడిపించేద్దాము, మళ్ళీ ఎక్కువైంది అనుకో పరిశాన్.
ఇప్పుడు ఏమొద్దానా, ఇప్పుడు ఏమొద్దానా, వేరే వేరే
అరే వద్దానా, ఇప్పుడు బోనాలు వస్తున్నాయి, ఈనాలు వస్తున్నాయి, మెడలు ఉండాలి, గలీజ్ ఉంటుంది.
కరెక్టేనా? ఇప్పుడు పైసలు వచ్చినాక తీసుకోవాలా అన్న? వేరే పని మీద తీసుకున్న పైసలు అవి, వేరే పని మీద తీసుకున్నా నా పైసలు.
అవ్వన వేరే విప్పిస్తా అంటుండు ఇప్పుడు.
అవు నేను నీకు నేను అది ఎంతకు పెట్టినావు చెప్తే నేను ఇడిపిస్తా.
పోనీ అన్న, నీ పైసలు ఎందుకు ఖరాబు మళ్ళా కాలిపీలి నేను నా
నీ పైసలు నా పైసలు ఒకటే.
మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిస్తే అతని కంటే చుట్టాలు.
అట్లా అని కాదన్నా, నేను వేరే
మళ్ళా ఎందుకు వేరు వేరు మాట్లాడుతావు నువ్వు అనవసరంగా?
వేరే ఎందుకు నువ్వు కష్టపడ్డ పైసలు నేను కూడా కష్టపడ తెచ్చుకుంటానా, ఎందుకు ఆ కాలు గురించి?
అవునా? అవు నువ్వేం ముట్టిగా చేస్తలేవు కదా,
కరెక్టే అన్న. అప్పుడు నువ్వు ఎవరైనా ఎందుకు చెప్పానా 70,000 ఏ దానికి పెట్టరా నా, అయ్యో కాళ్ళు నొప్పి ఉన్నాయి మొన్నటి నుంచి, ఇగో అదవుతుంది, ఎర్ర అవుతుంది చూడుగో.
తిన్నికే తాగనిక కలిసి పెట్టినావా పైసలు? మళ్ళా అదే చెప్పినావు, అందుకనే నేను అంటున్నా దాని మంచి దానికోసమే, అందుకనే నేను ఇస్తా, తర్వాత చూసుకుందాం. ఈ పోయేది ఏముంది చెప్పు.
ఏ మస్తు అయితే అంటానా, మా ఓ ఎర్ర అవుతుంది.
కాదు ఒక మాట ఇట్లా అయ్యిందని ఇంట్లో కన్నా చెప్పినావా కనీసం? నువ్వు ఇంట్లో చెప్పవు, ఎవరికి చెప్పవు, ఏందన్నా నువ్వు నిజంగా?
అన్నీ చెప్తారా నాకు, ఆ చిన్న చిన్న చెప్తే వాళ్ళు భయపడతారు బాధపడతారు అని చెప్పి నేనే చూసుకుంటున్నాను.
వాళ్ళ అమ్మ బాధపడుతుంది అని చెప్తుంది అన్న.
పోలే కానా, నిన్న నేను డ్యూటీకి పోయిండే, అది అట్లనే అయిపోతుంది.
పోలే.
ఇక ఇవాళ పోవాలి ఎట్లనైనా. ఇవాళ రమ్మన్నాడు, డైలీ ఐస్ ప్యాక్ పెట్టి ఆ కరెంట్ దిగి ఏదో ఇమ్రానా చేసినప్పుడు అది చేస్తారు డైలీ ఆ కాళ్ళకి. ఇక అందుకే ఇక అది కూడా అవుతుంది.
ఇంకెన్ని రోజులు ఉంది ట్రీట్మెంట్ అది?
వారం ఉందా ఇంకా వారంలో ఆ గడ్డి ఉందిగా అది పోతుంది, లేకపోతే
వారం. ఆ కాలేజీకి వచ్చిందేమో కాదా?
ఏ దీనికి ఏం లేదన్నా, దీనికే అయింది, దీనికి ఎందుకైతే తెలియదు.
లేదా?
ఇక
సరే, అది కాటుగా ఉంటుంది ఆడ.
ఏదా ఏది కోకినా ఇక గడ్డ అయింది. ఈ గడ్డ వల్ల ఏమవుతుందో అర్థమవుతుంది. అందుకే పైసలు తక్కువ పడుతున్నాయి అని చెప్పి తీసిన, లేకపోతే ఎందుకు గిరి పెడతానా?
సరే నేను ఇక అది ఇప్పిస్తా, టెన్షన్ పడకు. కానీ ఫస్ట్ అయితే
అరే వద్దానా, నువ్వు మళ్ళీ ఫస్ట్ అయితే వేస్ట్ అవుతాను అలా కరెక్టే అన్నా.
ఇక రాగంగు అన్న చేపిస్తా అంటుండు కదా.
ఎంత అని పెట్టిస్తావు చెప్పానా?
ఇప్పుడు మళ్ళా మమ్మీకి కూడా చెప్పి ఆ ట్రీట్మెంట్ చేయించేద్దాం, అది కూడా అయిపోతుంది.
70,000 అన్నా. ఏ వద్దానా, భయం అవుతుంది.
ట్రీట్మెంట్ కూడా అయిపోతుంది.
ఒకసారి ఇంట్లో చెప్పాలన్నా, ఇంట్లో చెప్పాలి ఒకసారి.
మళ్ళీ మా అమ్మ బాధపడుతుంది.
ఇంట్లో ఎప్పుడు కాదనా, అది లోపల గడ్డలేక అవుతుంది, అది ఏమైందో అర్థం కావాలా అన్న.
నడు ఇప్పిద్దాం నడు, అది ఎంతైతే అంత.
అరే వద్దానా, పైసలు వేస్ట్ ఎందుకు, నేను ఆ డ్యూటీ చేసుకొని ఎంత కట్టుకుంటానా దానికి.
కానీ
ఆడు ఏమో చెప్తున్నా మనకు అది తెలియదు.
అరే చెప్తా విన్నావా నువ్వు? ఖాళీ పిల్ల అంటే టెన్షన్ పెడతావు నన్ను, ఓకే కోపం చేస్తావు.
ఇన్నుడు కాదనా, నీ పైసలు ఎందుకన్నా ఖర్చు అన్నా అంజనా చెప్పు.
అరే నీకు
ఓకే
అన్న ఇగో ఇంటికి పోదాం ముందు, వాళ్ళ అమ్మ దగ్గర తీసుకోదాం, నాలుగైదు రోజులు ఇక్కడనే మొత్తం ఫస్ట్ తీసుకుపోయి అది ఏదుందో చెప్పి షాప్కి పోదాం.
ఏమైంది నీకు? అరే ఒరే వద్దురా భయ్, ఇంటికాడికి వద్దు, వాళ్ళ ఇంట్లో పరిశాన్ అవుతావు, వద్దు ఏమొద్దు చెప్పొద్దు.
అలా మమ్మీకి చెప్పాలన్నా, చెప్పకుండా ఎట్లుంటావు, బాధపడరా అన్న?
అది బాధపడతానే కదా రా భయ్, నువ్వు నీకు దిమాకే లేదు.
ఇప్పుడు
అరే బాధపడారు, ఇంట్లో టెన్షన్ పడారా రా భయ్, నేను ఉన్నా కదా.
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా
గంగ ఏమంటావు, ఇంటికి పోయి మమ్మీకి పోదామా లేకపోతే డైరెక్ట్ పోదామా?
ఇప్పుడు ఇంటికి అవన్నీ వద్దానా, ఎందుకంటే ఎట్లా ఈ కాలేజ్ తెలిసింది అనుకో వాళ్ళు
టెన్షన్ పడతారు రా వాళ్ళ ఇంట్లో,
నడు షాప్ కాడికైనా పోదాం
బాధపడతారు.
ఇంట్లో ఇద్దరు ఉంటారు.
నడవనా అన్న, షాప్కి పోదాం నడు, చేయడం మళ్ళీ వెనక
షాప్ పోదాం రా భయ్, షాప్ పోయి తీసా ఏడిపించేద్దాం. నువ్వు నాకు ఊరికే నాకు దమా ఖరాబ్ చెప్పి చెప్తున్నా, నువ్వు నన్ను ఆపకు.
అరే వద్దానా, నీ పైసలు వేస్ట్ అయితే నా ఊరికే నేను ఖర్చు పెట్టిన దానికి నువ్వెందుకు?
అరే ఎందుకన్నా వేరు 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 చేస్తున్నావు.
అరే వద్దు, అట్లా వేరు వేరం కాదనా,
మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు.
సరే అన్న చలో నా దగ్గర రావద్దు, మళ్ళీ వస్తాను నాకు మాట్లాడదు.
వద్దొద్దు మళ్ళీ. అరే దాని గురించి కాదనా, వేరేం చేస్తలేనా నేను ఎందుకు వేరు చేస్తా చెప్పానా?
మళ్ళీ ఎందుకు వేరు చేస్తున్నావు మళ్ళీ నువ్వు?
నా పైసల గురించి
నేను ఏడిపిస్తా అంటే ఏందిరా అంటే ఏం మళ్ళీ ఒకసారి నాకు ఎవరు ఫోన్ చేసి చెప్తున్నా మళ్ళీ.
నడు గంగ తయారై పోదాం దా నడు. ఆగనా
అరే ఆగానా,
నేను చేపిస్తా అంటే మీకు కథలు పడుతున్నాడు మళ్ళీ. ఏంద్రా ఇది? పైసలు ఎంత?
ఎంతనా అంత పెట్టినా తీయనా, పోయినాక చెప్తా.
సరే ఆడికి పోయిన తర్వాత తీసుకుందాము.
నువ్వు నడుము అయితే తయారవుతుంది. జస్ట్ కూర్చోను, జస్ట్ కూర్చో.
ఏం చూస్తారా భయ్ నాకు చెప్తే అర్థం చేసుకోవాలి. ఓకే వేరే లాగా చూస్తాడు రా భయ్ ఎప్పుడు చూసినా. నేనేమో నాకు తమ్ముళ్ళలాగా నేను చూసుకుంటుండే.
ఎవరున్నారు నాకు? నువ్వు తప్ప.
కానీ జల్ది జల్ది తయారుగా బట్టలు మార్చుకో. అరే నువ్వు బి తయారుగా రా భయ్, పోదాం.
ఏ నేను రాను, మీరు ఊరి
ఏయ్ రాగా భయ్,
వచ్చి చేయించుకొని రా, నేను అప్పుడే నేను ఉంటా, రూమ్ క్లీన్ చేసుకుంటా.
బట్టలు పడకరా భయ్, రారా భయ్ రాను.
సరేనా గంగు?
ఏమో కదరా భయ్ కూర్చోను. ఏందిరా భయ్ నా ఇట్లా
నువ్వు చెప్పక అట్లా అయిండు.
ఏందిరా భయ్ లెక్కలు నా వీడియోలు చేసుకుంటా ఏం చేసుకుంటా. వీడికి రాను, ఇక్కడ కూర్చో ఫస్ట్.
ఆయన నన్ను కూడా లేపుకొని తీసుకొచ్చిండు అన్న రాత్రి 12 గంటలకి ఇంటికి వచ్చిండు, పండుకున్నా, మళ్ళా లేచి వచ్చిండు.
రాత్రి వచ్చిందా?
ఇక వచ్చి ఇక పండుకుందాము అంటే నిద్ర వస్తుంది అంటే వచ్చినాం. ఇక నా టిఫిన్ తినేసి వచ్చి ఇక్కడ వండుకున్నాం.
ఒక్కడు ఉన్నాడని ఇక నేను చేయబట్టినా.
ఇక
రాత్రి టిఫిన్ తిన్నారా? అన్నం తినే టైంలో టిఫిన్ తిన్నారా మీరు?
ఎట్లుంటుంది మరి మనతోని?
ఎడబెట్టినావు? ఎంత దూరం ఉంది ఇంకా?
ఇంకా కొంచెం ముంగట పోవాలన్నా, ఈ గల్లీ దాటినాక
గోల్డ్ షాపేనా అది?
గోల్డ్ షాప్లోనే పెట్టినా. నా పైసలు వేస్ట్ అవుతాయన్నా మళ్ళీ నీకు.
ఏం కాదు, మళ్ళీ అనవసరంగా. ఇప్పుడు తులం ఎంత అయింది తెలుసా? 1,00,000 రూపాయలు తులం అయింది. నువ్వు
ఇదే అన్న, ఇన్నేనా ఉంది, ఇదే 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 అనుకుంటాను కింద ఆ సెల్లార్లో ఆడ ముంగట చూడు ఏడుందా?
ఇంకా ఇదేనా?
మొన్న చైన్ పెట్టిండే అన్న, అది వినిపిద్దామని వచ్చింది.
ఎప్పుడు పెట్టిండు?
మొన్న ఒక 4 days 5 days తీసుకెళ్ళారా?
తీసుకెళ్తాము. ఇంతకు పెట్టిండు?
70,000 ఇదే వచ్చేయండి.
ఇదే
ఇదేనా?
ఇదేనా?
ఇదే అన్న.
స్నేహమేరా జీవితం అనుకున్నా ఆ.
70,100.
మళ్ళీ ఒకసారి పెట్టు, మళ్ళీ ఒకసారి పెట్టు.
మళ్ళీ ఒకసారి ఎందుకన్నా? ఏ అవసరం ఉండే అన్న, ఎవరు చెప్పుకోలేక ఇది పెట్టేసిన, లేకపోతే ఎందుకు పెడతా?
కాదు, ఏదైనా ఉంటే చెప్తే మనం చేస్తాం కదా. ఇప్పుడు అనవసరంగా ఇంట్రెస్ట్ అవి ఇవి. ఇంట్రెస్ట్ ఎంత అయిందో? 3 ఎంత 4 రోజులకు తక్కువనే ఉంటుందా?
తక్కువనే తీసుకున్నాం.
సో తెలియక పెట్టేసిండు.
మరి చెప్పి తీసుకోవాలి కదమ్మా.
దానికన్నా నా జర అర్జెంట్ ఉండే అని చెప్పి పెట్టినా, లేకపోతే
చెప్తే అన్న ఉంటే అన్న చూసుకుంటాడు కదా అన్న చెప్తే.
కరెక్టా నా? నేను ఎవరికేం చెప్పుకోలేక నేను డైరెక్ట్ వచ్చినా నా.
కరెక్ట్ వచ్చి పెట్టింది నా రోజు.
సరే, ఇదైతే సరిపోయింది ఈ ఐటమ్.
ఓకే అన్న, thanks అన్న.
మళ్ళీ ఒకసారి పెట్టకు, ఇచ్చేది తీయకు. ఎందుకు అనవసరంగా అవసరమా చెప్పు.
ఏ దానికి కాదన్నా, నాకు నిజంగా అవసరం ఉండే పెట్టినా, నేను ఉత్తిగా ఎందుకు పెడతాను? లేకపోతే అడుగుతున్నారు ఎవరు నన్ను. ఇంకోసారి పెట్టాను
వేసుకో ఇక మెడలు వేసేసుకో ఇక అయిపోతుంది. ఊరికే ఇంట్లో బాధ పెట్టుడు, బయట వాళ్ళని బాధ పెట్టుడు, ఏందే నేను అర్థం కాదు. అలా చైన్ తీయ ఒకసారి వెయిట్ చూడను, ఒకసారి చెక్ చేయి. ఉంటే ఉంటే కదా.
అంతే. మొన్న వీడియోలో ఆ రోజు దిగిపోయింది అన్న, సగం పోయింది అటాచ్ చేసే వరకు.
ఇప్పుడు ఇచ్చినప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు తీసినప్పుడు అంత ఉంది కదా.
అంతే ఉంది, అంతే ఉంది
మళ్ళీ అదే అంటున్నాం మళ్ళీ.
అన్న. Thanks అన్న.
ఓకే అన్న, రైట్. మళ్ళీ ఒకసారి చైన్ పెడితే పెట్టుకోకు, ఎప్పుడు పెట్టుకోక అంటే నాకు ఫోన్ చేయండి, నా నంబర్ ఇచ్చినా కదా, దానికి ఫోన్ చేయండి.